రాగురు, అర్జెంటుగా మాట్లాడాలన్నావు, ఏదైనా ప్రాబ్లమా?
Harbour contract problem. ప్రతి ఏడు నేనే తీసుకుంటున్నానని ఎవరో.
ఎవరు అతను?
నాకు తెలిసిన అతనన్నా, నేనే రమ్మని చెప్పాను. ఇతని పేరు బాలరాజు. ఏదో ప్రాబ్లం అంట, మిమ్మల్ని కలుసుకోవడానికి వచ్చాడు.
ఏంటి ప్రాబ్లం?
ఏం లేదు, ఈ సంవత్సరం హార్బర్ లేబర్ కాంట్రాక్ట్ నేనే తీసుకోబోతున్నాను. ప్రతి సంవత్సరం నేనే తీసుకుంటున్నాను. దాని జోలికి రావద్దని ఒక అతను టార్చర్ పెడుతున్నాడు. ఆ విషయమే మీతో మాట్లాడాలని.
ఎవరు టార్చర్ చేస్తున్నారు?
రవి యాదవ్ అని.
ఎవరు?
అదే రవన్న అనే రవి యాదవ్.
మిస్టర్, నువ్వు వెళ్ళి కింద ఉండు. ఏంట్రా, రవి యాదవ్ని ఎదిరించే వాడిని ఇక్కడికి తీసుకొస్తావా? చంపేస్తాను. వెళ్ళి వాడికి బుద్ధి చెప్పు. ఆ కాంట్రాక్ట్ ని వదిలేయమని చెప్పు, లేదంటే అనవసరంగా చచ్చిపోతాడు. పోరా.
ఏయ్, ఈ విషయం ముందే చెప్పుంటే నిన్ను ఇక్కడికి రమ్మనేవాడినే కాదు. రవి యాదవ్తో పెట్టుకోకు, అతను చాలా ప్రమాదకరమైన వ్యక్తి.
ఏయ్, ఈయనేదో పెద్ద చించేస్తాడని చెప్పావు, ఎలా భయపడుతున్నాడు?
అతన్ని ఎదిరించి నువ్వేం చేయలేవు, దీన్ని ఇంతటితో వదిలేయి.
ఏయ్, నీ వల్ల కాలేదంటే చెప్పు, నేనే చూసుకుంటాను.
వద్దురా, అన్యాయంగా చచ్చిపోతావు, నేను చెప్పేది విను.
హలో,
నేను శ్రీశైలాన్ని. ఏంటి రంగా దగ్గరికి వెళ్ళొస్తున్నావా? రేయ్, సిటీలో ఎక్కడికి వెళ్ళినా నాకు తెలుస్తుందిరా.
అవును, వెళ్ళాను, కలిశాను, మాట్లాడాను. నువ్వేం పేగలవురా?
రేయ్, ఎక్కువగా మాట్లాడుతున్నావు.
ఏయ్, మాటలే కాదు, చేసి చూపెడతాను. రేపు ఉదయం కాంట్రాక్ట్లో సైన్ చేస్తాను. ఇక హార్బర్ నా చేతిలో. పెట్రా ఫోను. రే, సౌండ్ కాస్త తగ్గించు. ఏ ఆఫీసరు, ఇక్కడికి రాకుండా ఇంకా అక్కడేం చేస్తున్నావయ్యా?
రవి యాదవ్ని ఎదుర్కొన్నావు.
చాలా ప్రమాదం.
కొన్నాళ్ళు పార్టీలు అవి ఏం వద్దు బాలరాజు.
రవి యాదవ్ని ఎదుర్కోవడమే కాదు, ఎదిరించి గెలిచాను. ఇకపైన హార్బర్ నా చేతిలో. అవును, ఇంతవరకు ఏం పీకలేదు, ఇకపైన ఏం పీకుతాడు?
ఇప్పుడే నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
నాకు తెలిసినంత వరకు తనను
ఎదిరించిన వాళ్ళని ఎవరిని ప్రాణాలతో వదలలేదు. అతనితో పోటీపడి నువ్వు ఆ కాంట్రాక్ట్ను పొందావు.
ఆ కాంట్రాక్ట్
తిరిగి అతనికి దక్కేంత వరకు
నిన్ను ఊరికే వదిలిపెట్టడు.
ఏయ్, ఏం చేస్తాడు? మహా అయితే 10 మందిని పంపించి బెదిరిస్తాడు, అంతేగా?
బెదిరించడానికి 10 మంది ఉన్నా కొట్టడానికి ఒక్కడేనట. ఎవడో జలకంటట.
ఎవరు?
బాలరాజు ఎవరు?
దేనికి?
బాలరాజు ఎవరు?
దేనికి?
బాలరాజు ఎవరు?
రేయ్, ఎవడ్రా నువ్వు?
బాలరాజు ఎవరు?
ఎవరైతే నీకెందుకురా?
బాలరాజు ఎవరు?
అదే అడుగుతున్నానుగా.
బాలరాజు ఎవరు?
మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నా, ఎవరా నువ్వు?
బాలరాజు. బాలరాజు ఎవరు?
ఎందుకురా?
రేయ్, ఏంట్రా నీ ఉద్దేశం?
బాలరాజు ఎవరు?
It's me, నేనే రా బాలరాజుని. ఏం కావాలా నీకు?
త్వరగా రారా.
Sir good morning sir. Sir spot వెళ్తున్నాను సార్. సారీ సార్, ఇంకో 5 నిమిషాల్లో స్పాట్లో ఉంటాను సార్. బాలరాజు, వయసు 32, చీఫ్ సెక్రటరీ గారి బంధువు సార్. ఫ్రెండ్స్తో కలిసి హోటల్లో ఉన్నప్పుడు అటాక్ చేశారు sir. Brutally injured, heavy blood loss, patient condition చాలా ప్రమాదంగా ఉంది. ఇప్పుడు జీహెచ్ నుంచి అపోలోకి తీసుకెళ్తున్నారు సార్.
Jalakanta sir.
ఏమిటి జలకంఠనా? కరెక్ట్గా తెలుసా?
అవును సార్, కానిస్టేబుల్ కృష్ణ గారు చెప్పారు. కృష్ణ గారు.
Yes sir.
ఇలా రండి, సార్తో చెప్పండి.
సార్ అవును సార్, గడ్డం పెంచుకున్నాడు, బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకున్నాడు. అతను ఒక్కడే వచ్చి అటాక్ చేశాడు, చచ్చే వరకు కొట్టాడు. ఇది విట్నెస్ స్టేట్మెంట్ సార్. కాబట్టి నేరస్తుడు ఖచ్చితంగా జలకంటే సార్.
అతను రవి యాదవ్ మనిషి కదా, అదే ఇప్పుడు పెద్ద సమస్య. దెబ్బలు తిని చావు బతుకుల్లో ఉన్నవాడు చీఫ్ సెక్రటరీ బంధువట. కొట్టిన వాడిని వెంటనే అరెస్ట్ చేయమని చీఫ్ మినిస్టర్ దగ్గర నుంచి ప్రెషర్ మీద ప్రెషర్. ఇటువైపు నుంచి Ravi Yadav. What to do?
Sir ఒక చిన్న సజెషన్.
చెప్పండి
సార్. రవి యాదవ్ దగ్గరికి స్వయంగా మీరే వెళ్ళి సిచ్యువేషన్ చెప్పి కన్విన్స్ చేశారంటే జలకంఠ మనం ఈజీగా అరెస్ట్ చేయొచ్చు, లేదంటే ప్రాబ్లమే సార్.
ఓకే, మీరు డీసీకి ఫోన్ చేసి స్పాట్ నుంచి తిన్నగా రవి యాదవ్ ఇంటికి రమ్మని చెప్పండి.
రవణతో పెట్టుకున్నాడంటే అంతే. రే జగ్గు, ఏంట్రా అదే?
అక్క వీడేనక్క రియల్ ఎస్టేట్ పరమశివం.
దొరికాడా పోరంబాకు? ఏసేయండి వాడిని, ఏసేయ్.
నీ పెళ్ళాం బిడ్డల్ని ఇంట్లో పెట్టి తాళం వేశాం, గాలి వెలుతురు కూడా ఉండవు. వారం రోజులు వాళ్ళకి తిండి తిప్పలా లేవనుకో మలమలా మాడి.
ఏమయ్యా రిటైర్ సార్, ఉదయాన్నే గుర్రం ఎక్కేసావా? రవి యాదవ్ ఉన్నారా?
లోన్ ఉన్నారు సార్.
రేయ్, వీడిని గుంట్లోకి తోసి మట్టి పోసేయండి రా, తల మాత్రమే తెలియాలి.
అయ్యో నాకు డబ్బు ఏమవుతుంది సార్, మీరు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతారు సార్, నన్ను వదిలేయండి సార్.
అన్నా, కమిషనర్ గారు వచ్చారు. మీకోసం కమిషనర్ గారు వచ్చారన్నా.
పరమశివం మ్యాటర్ ఏమైంది?
అన్నా, వాడిని ఒప్పించావనా?
ఏమా ఇంకా తినలేదా? త్వరగా తిను. ఏమండి, మీకోసం కమిషనర్ గారు వచ్చున్నారు.
ఆ స్థలాన్ని దీని పేరున రిజిస్టర్ చేయండి.
అలాగేనా
సార్? రవి యాదవ్ వస్తున్నారు.
ఏమిటి కమిషనర్ గారు?
సార్, జలకంఠ విషయం
నాకు తెలుసు.
Jalakanta escape అయ్యాడని చెప్పి కేసు కంటిన్యూ చేయండి.
సార్, ఆ అబ్బాయి చనిపోయేలా ఉన్నాడు.
చావని, అప్పుడే ఈ రవి యాదవ్ పవర్ ఏంటో తెలిసొస్తుంది.
సార్, దెబ్బలు తిన్నవాడు చీఫ్ సెక్రటరీ గారి రిలేషన్ సార్. అక్యూజ్ని ఇమీడియట్గా అరెస్ట్ చేయమని సీఎం గారి నుంచి ఒకే ప్రెషర్ సార్.
సీఎం గారి ప్రెషరేగా, అది నేను చూసుకుంటాను.
అది కాదు సార్,
నేను చెప్పినట్టు చేయండి. రే శ్రీశైలం ఎక్కడ్రా జలకంఠ?
అన్నా,
నిన్న నువ్వు ఒకడిని కొట్టావుగా, వాడు చీఫ్ సెక్రటరీకి బంధువట. నువ్వు కొట్టినప్పుడు ఎవడో ఒకడు నిన్ను బాగా చూసినట్టున్నాడు. అందుకని నిన్ను అరెస్ట్ చేయడం తప్ప వేరే దారి లేదని కమిషనర్ బతిమాలుకున్నాడు.
అంటే ఇప్పుడు నేను లోపలికి వెళ్ళాలా?
నువ్వు లోపలికెళితే పనులు ఎవరు చేస్తారా ఇక్కడ? కేసు నేను చూసుకుంటాను. నువ్వు కొన్నాళ్ళు ఇక్కడ ఉండొద్దు, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో.
ఏ దివ్య, ఈ షాప్ లో చూద్దాం. రా రా రా.
ఇది బాగుంది కదా?
How much is this sir?
125 madam.
ఇది
এটা 320.
And that one?
এটা 175.
ఇది ఓకే.
দেবো কি?
Make it 100 rupees sir.
Fixed rate madam, দাম দর নেই না, চেঞ্জ নেই।
ఏ చేంజ్ ఉందా?
ఉంది.
কি রে ছোটু, হা করে কেন তাকিয়ে আছিস?
ఎంత కావాలి? ఇదిగో.
হ্যাঁ, দিয়ে দে।
లేట్ అయింది, త్వరగా రండి మేడం. కమాన్ కమాన్.
ম্যাডাম, হয়েছে তো আপনার? এটা আবার কি?
దివ్య, భాగ్య, త్వరగా రండి.
ఏయ్, పద పద.
ఓకే.
ముందు బ్యాగ్స్ పెట్టేయండి, తర్వాత చూసుకుందాం.
దివ్య, మదర్, టికెట్స్ అవి ఎక్కడున్నాయమ్మా? నా దగ్గరే ఉన్నాయి మదర్, ఇదిగో తీసుకొస్తున్నా.
అయ్యో, నా పర్స్ లేదే, ఇందులోనేగా పెట్టాను. షాప్లోనే వదిలేసానా? ఏ, ఇప్పుడే వస్తాను.
আপনি এটা নিতে পারেন। হ্যাঁ বলুন।
Sir, sir, I miss my purse here sir.
আমি এখানে কোনো পার্স দেখিনি।
Sir, స్మాల్గా ఉంటుంది సార్.
এটা 25 টাকা।
సార్, సార్.
আমি দেখিনি। এই ছোট।